అందరికీ నమస్కారం. ఈ కారణం ఏంటంటే, మన కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితో మన పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, అదేవిధంగా మోడీ గారు, బీజేపీ అందరూ కలిసి ఒక మంచి పరిపాలన, సుపరిపాలన అందిస్తున్న సమయంలో జీసీసీ మీద మన వైసీపీ నాయకులు అయితేనేమి, మాజీ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా భాగ్యలక్ష్మి గారు, ఇప్పుడున్నటువంటి పాడేరు ఎమ్మెల్యే గారు, అరకు ఎమ్మెల్యే గారు, వీళ్ళందరూ కలిసి కొన్ని నిందలు వేయడం జరిగింది. దానికి పూర్తి స్థాయిలో వాళ్ళకి అవగాహన లేక మాట్లాడారా, లేకపోతే ఏదో విధంగా నింద వేయాలి అనే ఒక ఉద్దేశంతో మాట్లాడారా, లేకపోతే వాళ్ళ అధినేత దగ్గర, వాళ్ళ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వాళ్ళ యొక్క పలుకుబడిని పెంచుకోవడానికి మాట్లాడారా, వాళ్ళ అధినేతను మెప్పు పొందడానికి మాట్లాడడం మాకు తెలియదు. కానీ కొన్ని విషయాలు వాళ్ళకి చెప్పాలి, మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేయాల్సినటువంటి సందర్భం ఇదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. మొదటిగా ఎమ్మెల్యేస్ గోడౌన్స్ గురించి మాట్లాడడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎమ్మెల్యేస్ గోడౌన్స్ అంటే సివిల్ సప్లైస్ వాళ్ళు చేస్తారు. గత కొంతకాలంగా మనం కొన్ని సంవత్సరాలుగా జీసీసీ వాళ్ళు మనం చూస్తున్నాం. అయితే వాళ్ళు చెప్పిన దానికంటే ఎమ్మెల్యేస్ గోడౌన్స్ కేవలం ఏదైతే ఆ గూడ్స్ ఉంటాయో ఆ గూడ్స్ని ప్రొక్యూర్మెంట్గా కస్టడీగా మాత్రమే ఉంటుంది. మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఏదైతే ఆ ట్రాన్స్పోర్టేషన్ కానీ, లేకపోతే గ్రామ స్థాయిలో ప్రజలకు అందించడం కానీ, ఇవన్నీ కూడా జీసీసీ వాళ్ళే చేస్తాం. ఏదైతే పూర్తి ప్రక్రియ ఉందో జీసీసీ స్థాయిలోనే జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది మీరు పూర్తిగా అర్థం చేసుకోవాలి. మొదటిది ఏంటంటే కేవలం కస్టడీని కానీ మాత్రమే ఉంటాం. ఏదైతే వాళ్ళ సివిల్ సప్లైస్ వాళ్ళు ఉన్నారో వాళ్ళ ప్రొడక్ట్ మనకి ఇస్తారు అంతే. దానికి నిమిత్తం వాడుకున్నటువంటి వెహికల్కి కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ప్రాపర్టీస్ కానీ, లేకపోతే వాళ్ళు వాడుతున్న గొడవను కానీ, దానికి కూడా మన జీసీసీ వాళ్ళకి డబ్బులు కట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. అది మనం పూర్తి స్థాయిలో అర్థం చేసుకోవాలి. అది తెలియక చాలామంది మాట్లాడతారు. ఇంకొక విషయం, మరి ఏ ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు మాట్లాడారో నాకు తెలియదు. కానీ అమ్మ, మీకు పూర్తి స్థాయిలో మీకు చెప్తున్నాను, ఈ ఎమ్మెల్యేస్ గోడౌన్స్ని సివిల్ సప్లైస్కి వాళ్ళకి ఇచ్చేయాలని చెప్పి మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మీ ప్రభుత్వం ఉన్నప్పుడు పదే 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 విశ్వ ప్రయత్నం చేశారమ్మా. దానికి పూర్తి స్థాయిలో మా దగ్గర రికార్డ్స్ ఉన్నాయి, ప్రూఫ్ కూడా ఉంది. 2020 సంవత్సరంలో మీరు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు, మరి మీ శోభారాణి గారు నాకు తెలిసి మీకు జీసీ చైర్మన్ గారు ఉండి ఉంటారు. అదేవిధంగా ఆ టైంలో అప్పుడున్నటువంటి గిరిజన మంత్రి గారు వీళ్ళందరూ కలిసి మాకు వద్దు, మాకు ఎమ్మెల్యే గోడౌన్స్ మాకు వద్దు, మేము చేయలేం, మాకు సివిల్ సప్లైస్కి ఇచ్చేయాలని చెప్పి మీ ప్రభుత్వం మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రాసినటువంటి పరిస్థితి ఇది. 2020లో ఇచ్చినటువంటి పరిస్థితి నేను మీడియా ముఖంగా చూపిస్తున్నాను. మీడియా వాళ్ళు కూడా ఇది అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎలక్షన్ ముందు కేవలం అలా పదే పదే సార్లు జరగడం, కేవలం ఎలక్షన్ ముందు ఆ టైంలో మనకు అవసరం లేనప్పటికీ కూడా ఎలక్షన్ ముందు కూడా ఏదో అత్యవసరం మనకి ఇదేదో ఎమర్జెన్సీ విషయాలు అన్నట్టుగా ఎలక్షన్ ముందు మార్చి 20 2024 అప్పటికి ఎలక్షన్ అవ్వలేదు, వాళ్ళ ప్రభుత్వం కొనసాగుతుంది, అప్పుడు మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు. అప్పుడు మార్చిన మీరు మళ్ళీ రాయడం జరిగింది, ఎమ్మెల్యేస్ గోడౌన్స్ మాకు వద్దు, మీరు సివిల్ సప్లైస్ వాళ్ళకి ఇచ్చేయండి అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఏప్రిల్ నెలలో ఎలక్షన్ కోడ్ ఉంది. కోడ్ అనేసరికి ఎమర్జెన్సీ విషయాల మీద నిర్ణయాలు తీసుకోవాలి. మరి ఎమ్మెల్యేస్ గోడౌన్స్ని ఏ విధంగా సివిల్ సప్లైస్కి చేయడం అనేది ఎమర్జెన్సీ అవుతుందో నాకు తెలియదు, కానీ ఏప్రిల్లో 2024 ఏప్రిల్లో అప్పుడు మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, అప్పుడు కూడా మీరు డెఫినెట్గా రాయడం జరిగింది. ఇది రికార్డెడ్గా ఉంది, మనం సృష్టించింది కాదు, ఇది రికార్డెడ్గా ఉంది కాబట్టి ఈ దృష్టిలో మీ అందరి దృష్టిలోకి తీసుకొస్తున్నాను. నా ప్రశ్న ఏంటంటే, మీరు ఎవరిని మోసం చేయడానికి మాట్లాడుతున్నారు? ఎవరిని మోసం చేయడం వల్ల మీకు లబ్ధి చెందుతుంది? మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఇప్పుడు మీ పక్కన ఎమ్మెల్యేలు ఉన్నారు, మీ అందరు కూడా అడుగుతున్నాను, గతంలో ఎంపీలు ఉన్నారు, మీరు ముఖ్యమంత్రిగా మీరు ఉన్నారు, ఆ రోజు జీసీ చైర్మన్ మీ మనిషి ఉన్నారు, లేకపోతే అదేవిధంగా ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ మీ మనిషి ఉన్నారు. మరి అప్పుడు ఏం పీకలేని వాళ్ళు వచ్చి ఇప్పుడు వచ్చి మీరు అంత స్ట్రెస్ చేసి అన్ని విధాలుగా రాసి పెట్టడం వలన ఈరోజు అందరూ కూడా నష్టపోయేటువంటి పరిస్థితి. ఇదంతా కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఆ రోజు ఏం చేయకుండా ఆ రోజు మనం ఏదో తప్పించుకు తిరిగేటువంటి కార్యక్రమం, పోనీ మీకు ఆ విషయాలు తెలియక మాట్లాడారా, పోనీ తెలిసి కూడా మభ్యపెట్టడానికి మాట్లాడారా అనేది నాకు తెలీదు. కానీ ఈ మాట్లాడడం అయితే తప్పు. మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు, మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మన గిరిజన ప్రాంతానికి ఎంత నష్టం జరిగింది అనేది ఇదొక ఉదాహరణ మాత్రమే. మీరేదో మాట్లాడతారు, ప్రజలు ఏదో అర్థం చేసుకుంటారు, లేకపోతే ప్రజలు నమ్మేస్తారు అనుకునే రోజులు ఇవి కావు. ఆ రోజులు పోయి, మిమ్మల్ని నమ్మి ఓట్లేసినటువంటి రోజులు పోయి, ఇప్పుడు ఓట్లేసినందుకు చాలామంది ప్రజలు బాధపడుతున్నారు. ఆ పరిస్థితి కూడా మీరు అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా ఇంకా చాలా మాట్లాడారు, ఏదో కొన్ని విషయాలు అర్థం చేసుకునేలాగా చెప్తున్నాను. ఏంటంటే, ఏదైతే మన సివిల్ సప్లైస్ వాళ్ళు జీసీసీకి సుమారుగా 30 కోట్ల రూపాయలు ఇవ్వాలని మాట్లాడారు, అది వాస్తవమే, అది నిజంగా వాస్తవమే. కానీ భాగ్యలక్ష్మి గారు, నేను చాలా క్లియర్గా చెప్తున్నానండి, 2022 తారీఖు నుంచి మొదలుకొని సుమారుగా 2024 తారీఖు 4 డేట్ వరకు, 24 సంవత్సరం వరకు కూడా సుమారు 30 కోట్ల రూపాయలు ఏదైతే ఉందో జమ కూడడం అప్పటి నుంచి మొదలుపెట్టింది. మరి ఆ 2022 నుంచి 2024 మధ్యలో వరకు మీరే ఎమ్మెల్యేలుగా ఉన్నారు కదా, మేము ఏదో చేయలేదంటున్నారు కదా, మేము ఏదో కలెక్ట్ చేయలేదంటున్నారు కదా, మేము ప్రభుత్వం అయితే ఇవ్వలేదంటున్నారు కదా, 3 సంవత్సరాల్లో మీరు చేయలేకపోయారు కదా, దానికి సమాధానం ఉందా మీకు? 30 కోట్ల రూపాయలు 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు మీ హయాంలోనే మీరు రూలింగ్లో ఉన్నారు కదా, మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, మీకు చైర్మన్ ఉన్నారు కదా, మీకు మంత్రి గారు ఉన్నారు కదా, మీరు ఎందుకు చేయలేకపోయారు? మరి గిరిజన ప్రాంతానికి జీసీసీ గిరిజన సంస్థకి డబ్బులు రావాల్సి ఉంటే మీరు ఎందుకు తీసుకురాలేకపోయారు?
మీరు తీసుకురాలేకపోయారు. ఓకే, వెరీ గుడ్, అక్కడ దాకా ఓకే. 2024 నవంబర్లో, అంటే సంవత్సర కాలం వస్తుంది, 2024 నవంబర్లో నేను చైర్మన్గా అయిన తర్వాత 2024 డిసెంబర్లో, అంటే నెల రోజుల్లో ఆ 30 కోట్లలో 10 కోట్ల రూపాయలు నేను రికవరీ చేసినటువంటి మాట వాస్తవం. అది తెలుసుకోండి ముందు. నెల రోజుల్లో, కేవలం 20 రోజుల్లోనే, టు బి ప్రిసైజ్గా చెప్పాలంటే 20 రోజుల్లోనే 10 కోట్ల రూపాయలు ఆ 30 కోట్లలో నేను రికవరీ చేయడం జరిగింది. ఇంకా 20 కోట్లు ఉన్నాయి, దాని మాటలు జరుగుతుంది. దానికోసం చాలామంది అధికారులు కలవడం జరిగింది. చాలాసార్లు పదే పదే మేము జరిగింది. సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు కూడా కలవడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి సివిల్ సప్లైస్ ఎవరైతే ఎండీ ఉన్నారో వాళ్ళకి, ఇక్కడ ఉన్నటువంటి జేసీకి, అదేవిధంగా ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ వీళ్ళందరూ కలిసి కూడా మేము చెప్పడం జరిగింది. తద్వారా ఒక నెల రోజుల్లో, కేవలం ఒక నెల రోజుల్లో నేను 10 కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది. ఆ రికవరీ 10 కోట్ల రూపాయలు చేయడం జరిగింది. మరి 4 సంవత్సరాల్లో మీరేం పీకలైపోయారా? అది ప్రజలు చూడరు అనుకుంటున్నారా? వాళ్ళకి అర్థం కాదనుకుంటున్నారా? అది కూడా మీరు దృష్టి పెట్టుకోవాలని చెప్తున్నాను. రెండోది ఏంటంటే ఫారిన్ సర్వీస్ ఎంప్లాయ్మెంట్స్ డెప్యూటేషన్ గురించి మాట్లాడారు. అమ్మ తల్లి, నేను ఒక చాలా క్లియర్గా ఒక విషయం చెప్తున్నా ఎమ్మెల్యే గారు. మేమేమంటామంటే డెప్యుటేషన్లో ఇప్పుడు ఉన్నటువంటి మీరు చెప్పినటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు 2021 ఎండింగ్లో, అంటే సుమారుగా 4 సంవత్సరాలు 5 సంవత్సరాల క్రితం నుంచి కూడా జీసీసీలో డెప్యుటేషన్లోనే ఉన్నారు. మేము వచ్చి ఎంప్లాయ్మెంట్ వాళ్ళకి ఇచ్చింది కాదు. వాళ్ళు పొజిషన్స్ మారుండొచ్చు, ప్లేసులు మారుండొచ్చు, కానీ వాళ్ళు డెప్యుటేషన్ జీసీసీలో ఉన్న మాట ఏంటంటే 2021 నుంచి ఉన్నారు. అంటే మీరు ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు, మీరు అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడా వాళ్ళు డెప్యుటేషన్ సర్వీసెస్ నుంచి కూడా మన ఫారిన్ సర్వీసెస్ నుంచి డెప్యుటేషన్లో ఉన్నారు. ఎందుకున్నారు? మన జీసీసీలో ఎంప్లాయ్మెంట్ మనకు షార్టేజ్ ఉంది, ఎంప్లాయీస్ కొరత ఉంది, మనకు ఉద్యోగస్తుల కొరత ఉందనే ఉద్దేశంతో మీరే తీసుకొచ్చారు. మీరు మాట్లాడిందే వాస్తవం అయితే నేను ఒకటే అడుగుతున్నా, మీకు ఆ విషయం తెలిసినప్పుడు జీసీసీలో ఎంప్లాయ్మెంట్ మీరు ఎందుకు తీయలేదు? ఈరోజు మేము అడుగుతున్నాం. మేము వచ్చిన తర్వాత మేము దీని మీద రెవెన్యూ మినిస్టర్ గారిని కలవడం జరిగింది, పర్సనల్గా లోకేష్ బాబు గారిని కూడా కలవడం జరిగింది, ముఖ్యమంత్రి గారు కూడా కలవడం జరిగింది. మన మంత్రి గారు సంజయ్ గారు కూడా పూర్తి దృష్టితో ఈరోజు ఇక్కడ ఎంప్లాయ్మెంట్ తీయాలని చెప్పి దీని మీద ప్రక్రియ కొనసాగిస్తున్నాం. మేము వచ్చి సంవత్సరం సంవత్సరంన్నర అవుతుంది. దీంట్లోనే మేము ప్రక్రియ కొనసాగించి ఎంప్లాయ్మెంట్ తీసుకునేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. కానీ 4-5 సంవత్సరాలు 5 సంవత్సరాలు మీరు పరిపాలన సాగించి ఎంప్లాయ్మెంట్ తీసుకోకుండా రెవెన్యూ ఏదైతే డెప్యుటేషన్ మీద వచ్చారంటున్నారో ఆ డెప్యుటేషన్ వాళ్ళందరినీ కూడా ఈరోజు మీరు వెళ్ళొచ్చి చూపిస్తున్నారే. ఆ రోజు మరి డెప్యుటేషన్లో తీసుకొచ్చిన ఎంప్లాయీస్ అందరూ మీరు తీసుకొచ్చిన వాళ్ళు కాదా? ఆ రోజు మీరు చేసినటువంటి వాళ్ళు ఇప్పుడు కొనసాగుతున్నారు కదా? మీరు చేసిన పాపాలన్నీ చేసి మళ్ళీ మేమేదో కొత్తగా చేస్తున్నట్టుగా మనం చూసాం. మనం జీవో నెంబర్ 3 గురించి మీ అధికారంలో ఉన్నప్పుడు జీవో నెంబర్ 3ని మీరు గాలి వదిలేశారు. ఈ రోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత జీవో నెంబర్ 3 మీరు ఎలాగైనా చేయాలని ధర్నాలు చేస్తున్నారు. సిగ్గుండాలండి మాట్లాడడానికి అన్నీ కూడా. ఆ రోజు ఏవైతే మీరు చేశారో మీ చేసినటువంటి పాపానికి ఫలితాలు మేము అనుభవిస్తున్నాం అందరం, ప్రజలు కానీ మేము కానీ మేమందరం కూడా. ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు ఒక ప్రశ్న అడిగారండి, జీసీసీ చైర్మన్గా మన ప్రాంతం నుంచి ఉన్నటువంటి కిడారి శ్రావణ్ కుమార్ గారు ఏం చేస్తున్నారు అని అడిగారు. ఒక్కసారి మీకు కొన్ని విషయాలు చెప్పాలి. నేను సంవత్సర కాలంగా జీసీసీ చైర్మన్గా ఉన్నానండి. జీసీసీ చైర్మన్గా ఒక సంవత్సర కాలంగా మేము చేసినటువంటి కార్యక్రమాలు డెఫినెట్గా చెప్పక తప్పదు ఈ సందర్భంగా.
ఉదాహరణకు మనం చూసుకున్నట్టయితే మన రైతులు ఏవైతే ఉన్నారో, ఆ కాఫీ రైతులు ఎవరైతే కాఫీ రైతులను పండిస్తున్నారో వాళ్ళందరూ కూడా 280 రూపాయలు కేజీ ఉన్నదాన్ని 480 రూపాయలు చేశామండి సంవత్సర కాలంలోనే. అదేవిధంగా ఏదైతే కాఫీని గత సంవత్సరాలు మేము చేసిన దానికంటే డబుల్ మేము కాఫీ ప్రొక్యూర్మెంట్ చేసాం. డబుల్ రేట్లు పెంచడమే కాదు, ప్రొక్యూర్మెంట్ కూడా డబుల్ చేసాం. జీసీసీ మీరు ఏదైతే బిజినెస్ చేశారో దాన్ని డబుల్ బిజినెస్ చేయడం, సుమారుగా 85.2% బిజినెస్ రేట్ని వృద్ధిపరిచాం. అంతేకాకుండా మనం చూసుకున్నట్టయితే కొత్తగా ఇంటిగ్రేటెడ్ కాఫీ యూనిట్ నర్సీపట్నంలో సుమారుగా 10 కోట్ల రూపాయలు పెట్టి అనకాపల్లి దగ్గర ల్యాండ్ తీసుకొని మనం పెట్టడం జరిగింది. అంతేకాకుండా కొత్త యూనిట్లు ప్రారంభించడం జరిగింది. బుట్టాయిగూడెంలో చిల్లీ ప్రాసెసింగ్ యూనిట్ని పెట్టడం జరిగింది. అంతేకాకుండా మనం చూసాం, వైసీపీ హయాంలో మన అరకులోనే ఉండేటువంటి సోప్ యూనిట్ మూతపడి ఉంటే మేము వచ్చిన తర్వాత ఓపెన్ చేసాం. ఓపెన్ చేసి వాళ్ళందరికీ ఉపాధి కల్పించి ఆ సోప్ యూనిట్ ద్వారా జీసీసీకి లబ్ధి చేకూరే విధంగా ఈరోజు కార్యక్రమాలు చేస్తున్నాం. పిల్లలందరినీ ఆదుకునేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. హాస్టల్లో ఉన్న పిల్లలు కూడా జీసీసీ ద్వారా సోప్స్ ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. గత 5 సంవత్సరాలు మీరు చేయలేని కార్యక్రమం నేను ఒక సంవత్సరంలో చేసి చూపించినటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా. అంతేకాకుండా జీసీసీ పెట్రోల్ బంక్లో రాష్ట్రంలో కొత్తగా 2-3 ఓపెన్ చేసాం. కేవలం మనం వచ్చిన తర్వాత ఒక సంవత్సర కాలం నేను జీసీసీ చైర్మన్గా ఉన్నప్పుడు, అదేవిధంగా మన కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి గారు మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, అంతేకాకుండా నేషనల్ వైడ్గా, ఇంటర్నేషనల్ వైడ్గా కూడా జీసీసీని బ్రాండింగ్ చేయగలిగాం. మీరందరికీ తెలుసు ముఖ్యమంత్రి గారు ఏ విధంగా మనకి జీసీసీని కానీ, అరకు కాఫీని కానీ, లేకపోతే ఇతర ఇతర మన గిరిజన ప్రాంతాన్ని ఏ విధంగా బ్రాండింగ్ చేస్తారు, టూరిజం వైపు కానీ లేకపోతే అరకు కాఫీ విధంగా కానీ ఏ విధంగా బ్రాండింగ్ చేస్తారు మీ అందరికీ తెలుసు. అదేవిధంగా పూర్తి స్థాయిలో దావోస్ లాంటి అంతర్జాతీయ ఎకనామిక్ ఫోరంలో జరిగేటువంటి దావోస్లో జీసీసీ అరకు కాఫీ పెట్టామంటే అది చాలా పెద్ద ఘనత అండి మనకి. అది చాలా పెద్ద ప్రైవేట్ ఈవెంట్ దావోస్లోని మనం పెట్టగలిగాం. అంతేకాకుండా మొన్నటికి మనం చూసాం, Change Maker of the Year award కూడా మనకు లభించింది. దేశంలోనే పెద్ద పెద్ద కంపెనీస్ దానికి పోటీ పడ్డాయి. అలాంటి అప్పుడు కూడా Change Maker of the Year award మన జీసీసీకి రావడం చాలా చాలా అదృష్టం. అది నా హయాంలో జరిగిందని చెప్పి నేను సగర్వంగా చెప్పుకుంటున్నాను. అంతేకాకుండా మొన్న మనం ఏదైతే అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం చేసినప్పుడు మన రీబ్రాండింగ్ కోసం కొత్తగా పెట్టడం జరిగింది. అనేక విధాలుగా దాని వెబ్సైట్ పెట్టడం జరిగింది. టాటా లాంటి పెద్ద పెద్ద కంపెనీలతో ఎంఓయూలు చేసుకోవడం జరిగింది. ఆ ఎంఓయూలు చేసుకోవడం ద్వారా జీసీసీ యొక్క ఉనికి ఇంకా బయటికి వెళ్తుంది, దాని ఒక ఖ్యాతి పెరుగుతుందనే ఉద్దేశంతో తీసుకురావడం జరిగింది. అన్ని విధాలుగా కూడా దేశంలోనే కాదు, రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచంలో కూడా దాన్ని జీసీసీ యొక్క లిక్విడ్ అరకు కాఫీని పంచే విధంగా మేము నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఎప్పుడు లేని విధంగా మన పార్లమెంట్లో, ఎప్పుడూ లేదు, మన పార్లమెంట్లో జీసీసీని ప్రమోట్ చేస్తూ విధంగా అరకు కాఫీని ఆ జీసీసీ ద్వారా మన ఒక పార్లమెంట్లో మనం పెట్టడం జరిగింది. మీరు అందరూ చూశారు. అదేవిధంగా మన అసెంబ్లీలో కూడా మనం పెట్టడం జరిగింది. తద్వారా అందరికీ తెలిసి దాని యొక్క ప్రాముఖ్యతను పెంచే విధంగా మనం చాలా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా మీరు చాలామంది చెప్తున్నారు, ఇందాక ఏదో మాట్లాడుతున్నారు, మాట్లాడినప్పుడు ఉద్యోగాల గురించి మాట్లాడారు, చిన్న చిన్న స్థాయిలోనే ఉద్యోగాలు ఉంటాయని. మీరు 5 సంవత్సరాలు పనిచేసిన వాళ్ళు మీరు పట్టించుకోవాలి. నేను సంవత్సర కాలంలోనే కొన్ని సంవత్సరాలుగా వాళ్ళకి రానటువంటి ప్రమోషన్స్ ఎవరైతే ఉన్నాయో, సీనియర్ అసిస్టెంట్ నుంచి మేనేజర్లకు ప్రమోషన్లు ఇవ్వడం అయితేనేమి, అయితే మేనేజర్ల నుంచి సీనియర్ మేనేజర్లకు ప్రమోషన్లు ఇచ్చే విధంగా ప్రక్రియ కొనసాగుతుంది. అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్ నుంచి సీనియర్ అసిస్టెంట్స్కి ఇచ్చేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఆ ప్రమోషన్లు కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా అతి త్వరలో సేల్స్ మ్యాన్స్ నుంచి గత కొంతకాలంగా సేల్స్ మ్యాన్స్గా ఉండిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు వాళ్ళందరికీ ప్రమోషన్స్ ఇచ్చి వాళ్ళని జూనియర్ అసిస్టెంట్స్గా ప్రమోట్ చేయబోతున్నాం. ఇది ఎప్పుడు జరగలేదు జీసీసీలో, మేము చేస్తున్నాం. నేను ఇదంతా ఎందుకు చెప్పానంటే, ఇది మా కూటమి ప్రభుత్వంలో మా ముఖ్యమంత్రి గారు ఒక విజన్తో, మా మంత్రి గారి ఒక ఆదేశాలతో ఇది నేను చెప్తున్న కిడారి శ్రావణ్ కుమార్గా జీసీసీ చైర్మన్గా ఇది నా ఒక 1 ఇయర్ రికార్డ్ అండి. ఇది నేను పనిచేసినటువంటి 1 ఇయర్ రికార్డ్ నేను ఇది చెప్తున్నాను. అంతేకాకుండా ఏదో అన్నారు, మేము కంపల్సరీగా ఈ విషయాలు తీసుకెళ్ళి మా అధిష్టానానికి తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పి దీని మీద మేము పోరాటం చేస్తామని అనడం జరిగింది. వైసీపీ నాయకులు వాళ్ళందరికీ కూడా ఒకటే నేను కోరుకుంటున్నాను, వెళ్ళండి ప్లీజ్, మీరు వెళ్ళి పోరాటం చేయండి. పోరాటం చేసే ముందు మీరు ఒక మాట చెప్పండి. మరి ఏ రెడ్డిని అడుగుతారో, సజ్జల రామకృష్ణారెడ్డి గారిని అడుగుతారా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతారా నాకు తెలియదు, కానీ వెళ్ళి అడగండి. రెడ్డి గారు, రెడ్డి గారు, మా జీసీసీలో చాలా అన్యాయం జరిగిపోయిందండి. గత 5 సంవత్సరాల్లో మనం ఏవైతే ఆర్డర్లు ఇచ్చామో ఆ ఆర్డర్లన్నింటినీ కూడా మా జీసీసీకి ఉపయోగకరంగా లేవు. కాబట్టి అవన్నీ కూడా ఇప్పుడు అమల్లో జరుగుతున్నాయి. వాటి మీద మనం పోరాటం చేయాలి. మనం ఇచ్చినటువంటి ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో అది ఇప్పుడు వచ్చిన తర్వాత వీళ్ళు అమల్లోకి వస్తున్నాయి. కాబట్టి దాన్ని వినియోగించుకొని మనం పోరాటం చేయాలి. పోరాటం చేసి మనం చేసినటువంటి తప్పులన్నీ కూడా వాళ్ళ మీద రుద్దేసి వాళ్ళ నెత్తి మీద వేసి మనం పోరాటం చేద్దామని చెప్పి మీరు అడగండి, ప్లీజ్ అడగండి. కానీ ప్రజలు ఎవరు మిమ్మల్ని నమ్మడానికి సిద్ధంగా లేరు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదో ఆ రోజుల్లో మీరు చెప్పారు, ప్రజలు విన్నారు, మోసపోయారు, అయిపోయింది కథం, అక్కడితో అయిపోయింది. ఇప్పుడు ప్రజలు అమాయకంగా లేరు. ముఖ్యంగా గిరిజన ప్రజలు అమాయకంగా ఉంటున్నారంటే మీరు పప్పులో కాలేసినట్టే. వాళ్ళు చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. మేము అన్ని విధాలుగా కూడా కూటమి ప్రభుత్వం, మేము ఒక మంచి ప్రభుత్వంగా మేము ఒక పేరు తెచ్చుకొని ప్రజలందరికీ కూడా అన్ని విధాలుగా కూడా ఈరోజు కార్యక్రమాలు చేసేటువంటి, మంచి కార్యక్రమాలు చేసేటువంటి ఒక అడుగులో ముందుకెళ్తున్నాం. అంతేకాకుండా మీకు ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, మీరు గత 5 సంవత్సరాల్లో చేసినటువంటి అభివృద్ధి, అదేవిధంగా సంక్షేమం, మీరు ఒక శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయండి. మేము సంవత్సర కాలంగా చేసినటువంటి వాటికి మేము శ్వేతపత్రం రిలీజ్ చేస్తాం. గత 2014 నుంచి 19 వాటికి కూడా శ్వేతపత్రం రిలీజ్ చేస్తాం. రెండింటిని కంపేర్ చేద్దాం. సంక్షేమ పథకాల్లో కానీ గిరిజన ప్రాంతానికి అభివృద్ధి పథకాల్లో కానీ మనం ఎంత ఖర్చు పెట్టాం అది చేద్దాం. మేము అన్నిటికంటే ఓపెన్గా నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నా. ఇక్కడ నా ఎదురుగా ఐటీడీఏ ఉంది. ఐటీడీఏలో ఉన్నటువంటి నిధులు గత 5 సంవత్సరాలు ఏమైపోయాయో నాకు తెలియాలి.
మేము అడుగుతున్న గిరిజన ప్రజలందరి తరపున ఐటీడీఏలో ఉన్నటువంటి నిధులు ఏమైపోయో మనకు తెలియాలి. అడిగినప్పుడు నిధులన్నీ ఎక్కడికి వెళ్ళిపోయో ఎవరికి తెలియని పరిస్థితి. గిరిజనులకి ఇచ్చినటువంటి సప్లాన్ నిధులు, SC ST sub plan నిధులు గిరిజనులకి ఎంతవరకు ఖర్చు పెట్టారో మనకు చెప్పండి. ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయండి. డెఫినెట్గా దాని మీద కూర్చొని మాట్లాడదాం. ఏ చర్చకైనా, ఏ ప్లాట్ఫామ్ అయినా, ఏ సభకైనా సరే నేను రెడీ. నేను తప్పకుండా దాని మీద మేము నిలబెడతాం. మీరు ముందుకు రండి, మేము ముందుకు వస్తాం. డెఫినెట్గా 100% మీరు రిలీజ్ చేయమని చాలా చాలా సందర్భాలుగా నేను అడిగాను, కానీ ఎవరు కూడా దాని మీద మాట్లాడలేని ప్రక్రియ జరుగుతుంది. కాబట్టి మీరు ఏదో చెప్పేసి ప్రజల్ని మోసం చేసేయాలనుకుంటే అది జరగని పరిస్థితి. ఇది జరిగింది జీసీసీ గురించి. చాలామందికి కూడా, సామాన్య ప్రజలకు కూడా దీన్ని మోసపోయేటువంటి కార్యక్రమం జరుగుతుంది. అందరికీ, ప్రజలందరూ కూడా ఒకటే చెప్తున్నాం, ఏవైతే జీసీసీ ఉందో జీసీసీ ఆస్తులు కానీ, జీసీసీ వ్యవస్థ కానీ గిరిజనులకే సొంతం. అది జీసీసీ అనేది గిరిజనులతోనే ఉంటుందని చెప్పి, నిజంగా అలాంటి ఇబ్బంది ఏం జరిగినప్పుడు నేను కూర్చొని ఊరుకునేటువంటి పరిస్థితి ఉండదు. ముఖ్యమంత్రి గారు తప్పకుండా, అంటే జీసీసీ గురించి మాట్లాడుతూ ఒక చిన్న విషయం చెప్తాను. మొన్న రీసెంట్గా ఆగస్ట్ 9వ తారీఖున మన పాడేరు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు. మరో జన్మ అంటూ ఉంటే నాకు ఇక్కడ పుట్టాలి, గిరిజన ప్రాంతంలో పుట్టాలన్న కోరిక ఉంది అన్న ఒక మాట మాట్లాడడం జరిగింది. అది చాలా పెద్ద మాట అండి. అలాంటిది అంత ప్రేమిస్తున్న గిరిజన ప్రాంతాన్ని కానీ, గిరిజన ప్రజలు కానీ, అలాంటిది జీసీసీ వ్యవస్థని నిర్వీర్యం చేసేటువంటి కార్యక్రమం జరగదు. మీరు చేసింది మీరు చేసి మా మీద నెట్టేసినటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు ఏదైతే ఉందో కేవలం స్టేట్ వైడ్గా MLS points ఏవైతే ఉంటాయో అవి వాళ్ళు ఓన్లీ కస్టోడియన్గా ఉంటారు. ప్రక్రియ మొత్తం జీసీసీ చేస్తారు. ఆ గొడౌన్స్ కానీ లేకపోతే ఏం వాడుకున్నా సరే దానికి ఒక రెంట్ కూడా తప్పనిసరిగా జీసీసీకి ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఎవరైతే సేల్స్ మ్యాన్స్ ఉంటారో వాళ్ళు ఏదైతే జరుగుతుందో అవన్నీ కూడా వాళ్ళు చేస్తారు. మరి ప్రజలందరూ కూడా నేను ఒకటి కోరుకుంటున్నానండి ఈ సందర్భంగా, ఏదైతే ప్రొక్యూర్మెంట్లో మీకు ఏవైతే ప్రొడక్ట్స్ ఉన్నాయో, ఏదైనా టామరిన్ చింతపండు కానీ లేకపోతే అడ్డాకులు కానీ, ఇప్పుడు చాలా వరకు అడ్డాకులు చాలా వరకు తగ్గిపోయింది మన దగ్గర. లేకపోతే కొండ చీపుర్లు ఇవన్నీ కూడా, మిగతా మన్యం జిల్లాలో కొండ చీపుర్లు ఏవైతే ఉన్నాయో ఆ ఇష్యూ వచ్చినప్పుడు కూడా దాన్ని సాల్వ్ చేసి మేము జీసీసీ వాళ్ళు తీసుకోవడం మొదలుపెట్టాం. అదేవిధంగా ఎవరైనా సరే మీకు ఏదైనా ఇష్యూ ఉంటే నేను అరకులోనే అందుబాటులో ఉండే, అరకు ఇక్కడ ఏఎస్ఆర్ జిల్లాలో అందుబాటులో ఉండేటువంటి కార్యక్రమం చేస్తాం. అదేవిధంగా మన్యం జిల్లా కూడా నేను తిరుగుతుంటాను, పార్లమెంట్ చూస్తున్నాం కాబట్టి. సో మీకు ఎటువంటి రైతులకు ఎవరు, గిరిజన రైతులకు ఎవరికైనా ఇబ్బంది కలిగినా సరే, ఏదైనా ప్రోడక్ట్ ఉండిపోయినా సరే తప్పనిసరిగా నా దృష్టిలోకి తీసుకురండి. నేను తప్పనిసరిగా దాని మీద సానుకూలంగా స్పందిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you very much.
పనులు చేశారు, ఇప్పుడు ఎంక్వైరీలు జరుగుతున్నాయి. ఆ రికవరీ ఎంతవరకు వచ్చింది? మీరు ఏం దాని మీద చర్యలు తీసుకుంటున్నారు?
మేము ఒకటే చెప్తున్నామండి, జీసీసీలోనైనా కాదు, ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు ఎవరైనా ఎక్కడైనా సరే మాల్ ప్రాక్టీసెస్కి పాల్పడితే వాళ్ళ మీద డెఫినెట్గా ప్రభుత్వం ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం తప్పనిసరి జరుగుతుంది. ఏదైతే మీరు చెప్పారో దాని ప్రాసెస్ నడుస్తుంది, మీకు తెలుసు దాన్ని క్లియర్గా. చాలామంది ఎంప్లాయీస్ని ఇలాంటి విషయాల్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయడం జరుగుతుంది. వాళ్ళ యొక్క శాలరీస్ కానీ ఇవన్నీ కూడా డిడక్షన్ చేసి వారి రికవరీ కూడా పెట్టడం జరుగుతుంది. అవన్నీ మీకు తెలుసు. చాలామంది దీంట్లో ఇరుక్కొని ఇబ్బంది పడిన వాళ్ళు కూడా మనకు ఉన్నారు. ఆ విషయాలన్నీ పేర్లతో సహా మీకు తెలుసు కాబట్టి తప్పనిసరిగా జీసీసీ దీని మీద కఠినంగా వ్యవహరిస్తుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.
వల్ల అయిపోయి అన్నారు. దీని మీద అసలు మీరు ఏం స్పందిస్తారు? యాజ్ చైర్మన్గా ఏమైనా చర్యలు తీసుకున్నారా? ఏం పరిహారం ఇప్పిస్తారా?
డెఫినెట్గా అండి, మేము ఏదైతే వాటర్ మిక్సింగ్ జరిగిందని ఏదైతే చెప్తున్నారో ఆ క్లెయిమ్స్లోని నిజం లేదు అనేది మా వాళ్ళు చెప్తున్నటువంటి విషయం. దాని మీద ఎంక్వైరీ వేయడం జరిగింది. ఆ శాంపిల్స్ కూడా తీసుకోవడం జరిగింది. సుమారుగా 200-300 మంది బళ్ళకి డీజిల్ కొట్టడం జరిగింది ఆ రోజు. దాంట్లో కేవలం కొన్ని వెహికల్స్, 10 వెహికల్స్ మాత్రమే అట్లా ఇబ్బంది కలగడం అనేది వాళ్ళు చెప్తున్నారు. దాని మీద కూడా మేము ఏదైతే ఉందో ఎంక్వైరీ చేసి దాన్ని కూడా ఆ శాంపుల్ని కూడా ఆ బల్లిలో ఉన్నటువంటి డీజిల్ని కూడా మనం చెక్ చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ట్యాంక్లో ఉన్నటువంటి ఆ పెట్రోల్ బంక్లో ఉన్నటువంటి అండర్లైన్ ట్యాంక్లో ఉన్నటువంటి ఆ ట్యాంక్ శాంపుల్ తీసుకొని మేము పైకి ల్యాబ్ పంపించడం జరిగింది. దాంట్లో ఏమైనా ఇబ్బంది కలిగితే డెఫినెట్గా దాన్ని స్పందిస్తాం.
ఇప్పుడు ఐటీడీఏలోని నిధులు పక్కదోవ పట్టాయంటున్నారు, దీని మీద కూడా ఏమైనా ఎంక్వైరీ చేస్తారు?
డెఫినెట్గా మేము ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా లోకేష్ బాబు గారిని, మంత్రి గారిని కూడా మేము కోరడం జరిగింది. ఏదైతే గిరిజన ప్రాంతంలో ఐటీడీఏలు పూర్తి స్థాయిలో గిరిజనుల కోసమే పెట్టినటువంటి సంస్థలో ఇది ముఖ్యమైన సంస్థ. ఆ సంస్థని పూర్తి స్థాయిలో అక్కడ వచ్చినటువంటి నిధులు కానీ, దాని వ్యవహార శైలి కానీ, ఆర్గనైజేషన్ కానీ, అక్కడ ఉన్నటువంటి ఏదైతే పరిపాలన వ్యవస్థ కానీ అంతా కూడా గిరిజనుల కోసం జరగాలి. అలాంటిది నిధులు లేనటువంటి పరిపాలన గత 5 సంవత్సరాలు జరిగింది. అది ఏ విధంగా జరిగింది, వచ్చినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో అక్కడ ఎక్కడికి వెళ్ళిపోయి దాని మీద ఎంక్వైరీ వేయమని ముఖ్యమంత్రి గారిని అడగడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఐటీడీఎల్ని బలోపేతం చేసి గిరిజనులకు అందుబాటులో ఉండే విధంగా మీరు సక్రమంగా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయన కూడా చాలా సానుకూలంగా స్పందించడం జరిగింది.